ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియజేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి యుద్ధము యెహోవాదే 1 సమూయేలు 17 అధ్యాయము 47 వచనంలో యుద్ధము యెహోవాదే. మనం చూసుకున్నట్లయితే ఉదాహరణ, కోడి తన పిల్లల్ని ఏ విధంగా కాపాడదో అదేవిధంగా దేవుడు మనల్ని ప్రతిదినము ప్రతినిత్యము మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. ఒకసారి మనం పల్లెటూరుకి వెళ్ళినప్పుడు అప్పుడే మిగిలిన పిల్లల్ని మనం చూసుకున్నట్లయితే కోడి చాలా జాగ్రత్తగా పిల్లల్ని కాపాడుతూ ఉంటుందండి. కోడి తన రెక్కల చాటున పిల్లల్ని కాపాడుతూనే ఉంటుంది. అది ఎంతో జాగ్రత్తగా కాపాడుతూ ఉంటుంది, శత్రువు నుంచి కాపాడుతూ ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సాతాను కూడా ఈ లోకరీతిగా మనం ఉన్నాం కాబట్టి సాతాను కూడా మన జీవితాలని నాశనం చేయాలని చూస్తుంటాడు. అయితే దేవుడు మహాకృపను బట్టి ఆయన ప్రతిదినము మనల్ని కాపాడుతూనే ఉంటాడు. మనం ఎప్పుడైతే దేవుళ్ళో మనం ఉంటామో, దేవుళ్ళో మనం ఉంటే దేవుడు తప్పకుండా మనల్ని కాపాడుతూ ఉంటాడు. ప్రతి నిత్యము ప్రతి క్షణము ఆయన దేవుడు సాతాను నుంచి మనం కాపాడుతూ ఉంటాడు. మన పక్షంగా దేవుడే మన పక్షంగా యుద్ధం చేసి సాతానుపై విజయం అనుగ్రహిస్తాడు. మనం ఒంటరిగా మనం సాతాను పోరాడలేం కానీ, సాతాను జయించలేం కానీ దేవుడే మన పక్షంగా ఉండి దేవుడే మన పక్షంగా యుద్ధం చేస్తున్నాడు. కీర్తన గ్రంథము 91వ కీర్తన 7వ వచనంలో, నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. చూడండి, అపాయము నీ యొద్దకు రాదు అంటున్నాడు దేవుడు. ఒక పక్క 1000 మంది ఉన్నారు, ఇంకొక పక్క 10,000 మంది ఉన్నారు. మొత్తం కూడితే 11,000 మంది. 11,000 మంది ఒక మనిషిని కొడితే ఒక మనిషిని ఈజీగా కొట్టేయచ్చండి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే అపాయము నీ యొద్దకు రాదు. అపాయము మన దగ్గర రావాలంటే అది దేవుడు పర్మిషన్ కావాలండి. ఒకసారి వాక్యం చూసుకున్నట్లయితే యోబు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనంలో, నీవు అతనికి అనగా యోబుకు, అతనికి అతని ఇంటికి వారికి అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా అంటున్నాడు ఇక్కడ. అంటే దేవుడు బిడ్డలకి దేవుడు తప్పకుండా కంచె వేస్తాడు. మనం ఎట్లా మన ఇంటి చుట్టూ ప్రక్రియ ఎట్లా ఫెన్సింగ్ ఎట్లా వేసుకుంటామో దేవుడు బిడ్డలకు కూడా ఆయన కంచె వేస్తాడండి. అగ్ని కంచె వేస్తాడు, పరిశుద్ధాత్మ ముద్ర వేస్తాడు. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఆయన కంచె వేశాడు కాబట్టి యోబుకి సాతాను ముట్టలేకపోయాడు.
అదేవిధంగా మన జీవితంలో కూడా సాతాను ముట్టాడాలంటే దేవుని అనుమతి కావాల్సిందే. కాబట్టి ఇక్కడ చూసినట్టయితే కీర్తన గ్రంథము 91వ కీర్తన 7వ వచనంలో, నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది పడినను కూలినను అపాయము నీ యొద్దకు రాదంటున్నాడు దేవుడు. అపాయం రావాలంటే అది దేవుని పర్మిషన్ కావాలండి. అది దేవుని పర్మిషన్ అయితేనే అది అపాయం మనకు వస్తుంది. కానీ దేవుడు పర్మిషన్ లేనిదే అపాయం మన దగ్గరికి రాదు. 10,000 మంది వచ్చినా, 1000 మంది వచ్చినా, మొత్తం 11,000 మంది వచ్చినా మనకి ఏం కాదు. ఎందుకంటే దేవుడు మన పక్షంగా ఉండి ఆయన యుద్ధం చేస్తున్నాడు. దేవుడు మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవరు? అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు గొలియాతు గురించి మనం చూసుకుంటాం. దావీదు అంటే తెలియనంటూ ఎవరండి? దావీదు ఆయన ఎచ్చలుగా ఎంతో దేవుడికి అనుగుణంగా జీవించినట్లు మనం చూస్తాము. సింహాలను ఎలుగుబంట్లను చంపిన దావీదు గొలియాతు ఎంత అని అనుకున్నాడు. దావీదు గారు ఎంతో ఆయన విశ్వాసంతో ఉన్నాడు. గొలియాతు చూసినట్లయితే ఎంతో హైట్ పర్సను, ఆయనను చూస్తే మనం కూడా ఎంతో ఆయన వికారంగా ఉంటాడు. ఆయన చూస్తే ఎవరైనా భయపడాల్సిందే. కానీ దావీదు భయపడలేదని, ఆయన యేసు యెహోవా నామంలో నేను వెళ్తున్నానని, ఫిలిష్తీయులు నన్ను ఏం చేస్తానని అంత ధైర్యంతో వెళ్ళాడు. ఆయన ఒడిసితో ఆయన కొట్టంగానే ఆయన గొలియాతు ఒక దెబ్బకే పడిపోయినట్లు మనం చూస్తున్నాం. అక్కడ జరిగింది ఏంటంటే దేవుడే దావీదు పక్షంగా యుద్ధం చేశాడండి. గొలియాతు ఎక్కడ, దావీదు ఎక్కడ? గొలియాతు ఎంత హైట్ పర్సను, ఆయన బాడీ, ఆయన అన్నీ ఉన్నాయి. కానీ దావీదుకి ఏం లేదండి. దావీదుకి ఉండేది ఒకటే, దేవుడే. దేవుడు దావీదు పక్షంగా పోరాడు. కాబట్టి విజయం ఎవరిదంటే దావీదే. గొలియాతు ఎంతో బలస్థుడు, ఎంతో హైట్ పర్సన్, ఎంతో వెయిట్ పర్సన్. కానీ ఆయనకేం లేదంటే ఆయనకి బలాఢ్యుడే కానీ దేవుని యొక్క సహాయం లేదండి. కానీ దావీదుకి ఏం లేకపోయినా దేవుని యొక్క సహాయం ఉంది. దేవుడే ఆ బిడ్డ పక్షంగా, దావీదు పక్షంగా యుద్ధం చేసి గొలియాతుపై దావీదుకు విజయం ఇచ్చాడు. కాబట్టి మనం చూసుకున్నట్టయితే మన పక్షం కూడా దేవుడు విజయం అనుగ్రహిస్తాడు. మనం ఎప్పుడైతే దేవుడి మీద విశ్వాసం ఉంచి దేవుడి మీద నమ్మకం పెడితే దేవుడు తప్పకుండా మనకు ఆయన విజయం అనుగ్రహిస్తాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే శాంసన్ గురించి మనం చూసుకుంటాము. శాంసన్ని న్యాయాధిపతుల్లో 13వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే సింహాన్ని చీల్చి చంపడం, సింహాన్ని చీల్చాడండి ఆయన. సింహాన్ని మనం ఏదైనా బయట చూసినట్లయితే చపాతీని రెండు ముక్కలు చేయొచ్చు, కానీ సింహాన్ని మనం ఏదైనా చీల్చగలుగుతామా? మనం సింహాన్ని చూసినే భయపడి పారిపోతాం అసలుకి. సింహాన్ని శాంసన్ను చింపినట్లు ఎట్లా మనం చపాతీని చింపినట్లు ఆయన సింహాన్ని పైనుంచి కింద వరకు నోటిని పట్టుకుని చీల్చేసినాడండి. చూడండి, ఇక్కడ జరిగింది ఏంటంటే దేవుడే ఆ పక్షం, ఆ బిడ్డ పక్షంగా, శాంసన్ పక్షంగా దేవుడే విజయం చేకూర్చినట్లు మనం చూస్తున్నాము. సింహ నోరుని రెండుగా చీల్చినట్లు మనం చూస్తున్నాము. అదేవిధంగా ఇంకొక వచనంలో చూసినట్టు 30 మంది ఫిలిష్తీయులను చంపడం కూడా, ఒక మనిషిని చంపడమే గ్రేటు, ఇద్దరు మనుషులను చంపడం గ్రేట్, కానీ శాంసన్ గారు 30 మందిని ఫిలిష్తీయులను చంపడం అది దేవుని యొక్క విజయమే. దేవుడు ఆ బిడ్డ పక్షంగా, శాంసన్ పక్షంగా ఉండి దేవుడే 30 మందిని చంపినట్లు మనం చూస్తున్నామండి. అదేవిధంగా శాంసన్ ఎన్నో గొప్ప కార్యాలు మనం చేసినట్లు మనం చూస్తున్నామండి. దవడతో ఆయన అనేక మందిని చంపినట్లు మనం చూస్తున్నాం. అక్కడ మనం చూసినట్లయితే శాంసన్ బలాసుడు, ఆయన దేవుడు పక్షంగా దేవుడి నామంలో ఆయన అనేక గొప్ప కార్యాలు చేసినట్లు చూస్తున్నాము. సింహాలను చీల్చినట్లు చూస్తున్నాము. ఆయన అనేకమైన గొప్ప కార్యాలు చేసినట్లు చూస్తున్నాము. ఇంత బలం ఎక్కడిది ఆయన అంటే దేవుడు ఆ బిడ్డ పక్షంగా, శాంసన్ పక్షంగా గొప్ప విజయం చేకూర్చినట్లు మనం చూస్తున్నాము. కాబట్టి మనం చూసినట్లయితే దేవుడే మన పక్షంగా ఉంటే మనకి విరోధి ఎవరు? దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.